బోధన్ మండలం సిద్దాపూర్ కండ్గాంలలో జరుగుతున్న ఇసుక వ్యాపారానికి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి గాని కాంగ్రెస్ పార్టీ నాయకులకు గాని ఎటువంటి సంబంధం లేదు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ డెలిగేట్ గంగాశంకర్ స్పష్టీకరణ విలేకరుల సమావేశంలో వెల్లడి. గత కొన్ని రోజులుగా బోధన్ మండలం సిద్దాపూర్ కండ్గాంలలో ప్రజా అవసరాల కోసం, అభివృద్ధి పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇసుక తవ్వకాలకు అనుమతి ఇచ్చిందని పీసీసీ డెలిగేట్ గంగాశంకర్ అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే గిట్టని కొన్ని పత్రికలు, న్యూస్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా కొనసాగిందని ఆయన అన్నారు. ప్రజలకు ఇసుక అందుబాటులో లేకుండా చేశారని ఆయన విమర్శించారు. ఇసుక దోపిడీ పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో జరిగిందని పేర్కొన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన నుండి ప్రజలకు తక్కువ ధరలో ఇసుక అందుబాటులోకి తీసుకొచ్చామని ఆయన తెలిపారు. ప్రభుత్వ ఇసుక పాలసీ కారణంగా బోధన్, సాలూరా మండలాల నుంచి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వచ్చిందన్నారు. నిబంధనల ప్రకారమై ఇసుక తవ్వకాలు, రవాణా జరుగుతుందని పేర్కొన్నారు. కొన్ని పత్రికలు, న్యూస్ ఛానళ్లు పనిగట్టుకుని కాంగ్రెస్ పార్టీపై, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి తప్పుడు ప్రచారం మానుకోకపోతే తగిన రీతిలో స్పందించాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు తప్పుడు పద్ధతులను, అక్రమాలను ప్రోత్సహించడని గుర్తు చేశారు. బోధన్ నియోజకవర్గ అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సుదర్శన్ రెడ్డి గారిపైన, కాంగ్రెస్ పార్టీ పైన తప్పుడు ప్రచారం చేస్తూ చూస్తూ ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు. గత ప్రభుత్వంలోనే అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట లేకుండా పోయిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో పార్టీ సీనియర్ నేతలు దాము నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు కానీ అప్పటి కార్యకర్తలు కానీ దొంగ ఇసుక పూర్తిగా ఒక్క వేబుల్ లేకుండా దొంగ ఇసుకని తీసుకెళ్లడం జరిగింది. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో వేబుల్ మీదనే చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకు ముఖ్యంగా చెప్తా ఉన్నాం, కొన్ని పత్రికలలోనే వస్తున్నాయి, అన్ని పత్రికలు ఏం చేస్తలేరు, కానీ కొన్ని పత్రికలు కావాలని రాస్తూ ఉన్నారు. కాబట్టి అట్టి పత్రికలకు మేము చెప్తా ఉన్నాము, ఇటువంటి తప్పుడు వార్తలు రాయొద్దు, ప్రజలను తప్పుదోవ పట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ దొంగతనంగా రాత్రులు పోసి 6,000 రూపాయలు ఒక ట్రాక్టర్కి వసూలు చేసేవారు అప్పుడు. ఈరోజు మనం
కాంగ్రెస్.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ట్రాక్టరు 6,000 రూపాయలకు రాత్రులలో దొంగతనంగా తీసుకొచ్చి పోసేవారు. కానీ ఈరోజు మీరు చూస్తూ ఉంటే డే టైంలో 3,500 నుంచి 3,800 మధ్యనే ఈరోజు బోధనలో ఒక ట్రాక్టర్ ఇసుక వస్తుంది. అలాగే నిజామాబాద్లో 1,800 నుంచి 2,000 టన్నున్న ఇసుక ఈరోజు 1,000-1,100కే నిజామాబాద్లో లభ్యమవుతున్నది. ఇదంతా మనం బోధన నుంచి ప్రభుత్వ పరంగా మనం సప్లై చేసినందుకే ఇంత ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఇటువంటి మంచి పనులు చేస్తున్నప్పుడు తప్పుడు రాతలు రాయొద్దని ఆ పత్రికలకు హెచ్చరిస్తున్నాం.
బోధన్లో తక్కువ ధరలో ఇసుక సరఫరా కావాలని, మరి నిజామాబాద్ అవసరాలకు కూడా తక్కువ ధరలో ఇసుక సరఫరా కావాలన్న ఒక సదుద్దేశంతో గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వ క్వారీ ఏర్పాటు చేసి దానికి వేబిల్స్ మీద ఇసుక సరఫరా చేస్తున్నారు. కానీ కొన్ని గిట్టని పత్రికలు కానీ కొన్ని న్యూస్ ఛానల్స్ కానీ ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏది తోడేస్తున్నారు ఇసుకనని అట్లా ఇట్లా చెప్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రభుత్వ పరంగా ఏదైతే వేబిల్స్ చింపి ఈరోజు మన బోధన్ మండలంలో 2 కోట్ల ఆదాయము, అలాగే సాలూరా మండలంలో 1 కోటి రూపాయల ఆదాయము వేబిల్స్ చింపడం మూలంగా వచ్చింది. మీరు ఒక్క వేబిల్ మీద 10 లారీలు వెళ్తున్నాయని, 10 ట్రాక్టర్లు వెళ్తున్నాయని ఇట్లా రాస్తూ ఉన్నారు. అయితే నేను ఒకటే చెప్తున్నాను, మీరు ప్రతి లారీని చెక్ చేయండి, ప్రతి ట్రాక్టర్ని చెక్ చేయండి. వేబుల్ లేకుండా అక్రమంగా ఎవరైనా సరఫరా చేస్తుంటే దానికి మేము బాధ్యత వహిస్తాం. ఎందుకంటే మేము ఖచ్చితంగా ఆ శాసనసభ్యులు అధికారులకు చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో వేబిల్ లేకుండా ఇసుక సరఫరా కావద్దని, దొంగతనంగా కూడా ఇసుక సరఫరా కావద్దని చెప్పడంతో ఇప్పుడు పూర్తిగా దొంగ ఇసుక అన్నది అరికట్టడం జరిగింది. ఎక్కడో అడపాదడపా ఎక్కడో ఒకటి పోతూ ఉంటుంది, కానీ ఎక్కడ కూడా అక్రమంగా ఇసుక సరఫరా చేస్తలేరు. పూర్తిగా ప్రభుత్వానికి ఆదాయం జరుగుతూ ఉన్నది. మేము ఎక్కడైతే వారి అక్కడ స్థానికులు ఎవరైతే ఉంటారో ఇసుకలో కొంచెం గొప్ప అనుభవం ఉన్న వాళ్ళ ద్వారా ఆ ఇసుకని నింపడానికి వాళ్ళకు అనుమతి ఇవ్వడం జరిగింది. అంతకు తప్పి మా కార్యకర్తలు కానీ సుదర్శన్ రెడ్డి కానీ ఎవ్వరి ప్రమేయం ఇసుకలో లేదు. పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మా శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేయరు. ఇప్పుడు కూడా ఆయన తప్పుడు పనులు ఎప్పటికీ చేయరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే పత్రికలు కానీ టీవీ ఛానళ్లను హెచ్చరిస్తూ ఉన్నాం, ఏదైతే తప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారో వాటి అన్నింటినీ ఆపేయాలా. ఏదైతే మీకు అనుమానం ఉంటే వేబిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.